విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము సింహరాశి వారికి 16th August నుంచి 31 ఆగస్ట్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి, ఇప్పుడు గోచర గ్రహరీత్యా ఆధారంగా అయితే మీకోసం నిర్మితం చేయడం జరిగింది. ఈ రాశి ఫలాలు కేవలం గోచరంలో జరుగుతున్న గ్రహస్థితి ఆధారంగా అయితే ఉండబోతున్నాయి. అలాగే మీ జాతకంలో ఉన్న దశ, అంతర్దశ, గ్రహస్థితి ఏ విధంగా ఉంది అది చూసుకొని రాశి ఫలాలు తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకవేళ మీకు ఏం తెలియకపోయినా ఒక విషయం మీరు తెలుసుకోండి. మీ జాతకం లోపల శని అలాగే రవి ఎలాంటి స్థితిలో ఉన్నారో చూసుకోండి. శని అలాగే జాతకంలో రవి ఎలాంటి కండిషన్ లోపల ఎలాంటి స్థితిలో ఉన్నారో చూసుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క వ్యక్తి జీవితం లోపల ఈ కాంబినేషన్ కనుక జాతకంలో ఉన్నట్లయితే ప్రెజెంట్ జరుగుతున్న కాంబినేషన్ మీకు కాస్త ప్రతికూలంగా ఉంటుంది. ప్రెజెంట్ నడుస్తున్న టైం అనుసారంగా మీకు కాస్త ప్రతికూలంగా ఉంటుంది. కాబట్టి చూసుకోవడానికి ప్రయత్నించండి. ఇక సింహరాశి వారికి కనుక చూసుకున్నట్లయితే లాస్ట్ 1.5 మంత్ నుంచి కనుక పరిశీలించినట్లయితే సింహరాశి వారికి ఏదో ఒక ఆందోళన, ఏదో ఒకటి భయము, చేస్తున్న ప్రతి పని లోపల విఘ్నాలు ఎక్కువ కనబడుతున్నాయి. అనుకున్న పని ఏదో ఒకటి సరిగ్గా అయితే అవ్వలేదు, అని ఏదైతే పెండింగ్లో ఉందో అది ఇంకా మరీ పెండింగ్లో వెళ్ళిపోయింది అని మైండ్ పని చేయట్లేదు. పక్క వాళ్ళని చూసి మోటివేట్ అయితే అవుతున్నాము, కానీ అది కేవలం తక్కువ సమయం కోసమే ఉంటుంది మోటివేట్. అది కూడా ఎక్కువ టైం కోసం మనం మోటివేట్ కాన్సిస్ట్ మెంటల్ ఏం చేయలేకపోతున్నాం. ఇది ఎంతవరకు ముందుకు వెళ్తూ ఉంటుంది లేకపోతే ఇలాగే ఉంటుంది లైఫ్ టైం మీకు అనిపించవచ్చు. చూడండి, రాశాధిపతి ఇన్ని రోజుల వరకు ద్వాదశ స్థానంలో ఉండడం వల్ల ఇలా జరిగింది తప్ప యాక్చువల్ అలా ఏం లేదు. ఇప్పుడు రాశాధిపతి రాశిలోనే ఉన్నాడు, ధనాధిపతి లాభాధిపతి రాశిలోనే ఉన్నాడు, కర్మాధిపతి తృతీయాధిపతి రాశిలోనే ఉన్నారు. చూసుకున్నట్లయితే first house 11th house, first house second house, first house third house, first house 10th house. ఈ ఫస్ట్ హౌస్ లోపల అన్ని గ్రహాలు ఉన్నాయి. కానీ పాయింట్ ఏంటంటే 6th house and 7th house lord Saturn in 7th house. సమసప్తక సంబంధం ఉంది వీళ్ళందరిది.
చూడండి, రాబోయే రోజుల్లో నేను మీకు భయపెట్టడానికి అయితే ఈ విషయం చెప్పట్లేదు, కానీ మీరు ఏదైతే చేస్తున్నారో ఇంతకు పూర్వం ఉన్నట్టు పరిస్థితి ఉండదు. మీరు లాస్ట్ టైం చూసుకున్నది 80% ప్రాబ్లం లోపల నుంచి రాబోయే రోజుల్లో 60% ప్రాబ్లం అయితే వెళ్ళిపోతాయి. సారీ, 60% అయితే ప్రాబ్లమ్స్ తక్కువ అవుతాయి. కానీ మిగతా 20% ప్రాబ్లం అవి ఇంకా అలాగే కొనసాగుతూ ఉంటుంటాయి. ఎందుకు అలా అంటే ఏకాదశాధిపతి బుధుడు వక్రగతిలో ఉన్నాడు. అండ్ అలాగే బుధుడు 22 ఆగస్ట్ రోజు మళ్ళీ కర్కాటక రాశిలో వెళ్తాడు, మళ్ళీ వెనకకి వెళ్తాడు, కర్కాటక రాశిలో వెళ్తాడు. ఇది చాలా ముఖ్యమైన విషయం. కాబట్టి ఈ పాయింట్ ఏంటంటే ధనాధిపతి లాభాధిపతి ద్వాదశ స్థానంలో ఉంటే మళ్ళీ ఖర్చు పెరుగుద్ది ఆ టైం లోపల. 22 ఆగస్ట్ నుంచి చూసుకున్నది సింహరాశి వారిది మళ్ళీ ఆకస్మికంగా ఖర్చులు ఎలా అంటే మీరు ఇంకా బిలీవ్ కూడా చేయలేని ఖర్చులు అనుకోకుండా ఆకస్మికంగా జరుగుతాయి. కానీ కొన్ని మంచి విషయాలు కూడా జరుగుతాయి, దిగులు పడకండి, మరి అంత నెగిటివ్ చెప్తున్నాను. చూడండి, గోచరం లోపల గ్రహస్థితి ఆధారంగా అయితే మీకోసం నిర్మితం చేయడం జరిగింది. ఇక డబ్బు విషయం కనుక చూసుకున్నది సింహరాశి వారికి ఆర్థిక క్షేత్ర పరంగా బాగానే ఉంది, ఖర్చులు ఉన్నాయి, చాలా ఖర్చులు. గతంలో ఏవైతే మీరు డబ్బు సంపాదించి పెట్టుకున్నారో అందులో నుంచే మీరు కాస్త కొద్ది కొద్దిగా తగ్గుతూనే ఉన్నాయి. ఆ టెన్షన్ పెట్టుకోకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే తగ్గుతున్న టెన్షన్ పెట్టుకోకండి, ఎలా సంపాదించాలని ఆలోచన చేయండి. ఒక విషయం తెలుసుకోండి, మన మనుషుల ఒక స్వభావం ఏంటంటే పోతున్న గురించి ఆలోచించుతాం తప్ప దాన్ని ఎలా సంపాదించాలని ఆలోచించాం ఎక్కువగా. కాబట్టి ఎలా సంపాదించాలో ఆలోచించండి. సినీ కళాకారు నుంచి అందరికీ రాబోయే రోజుల్లో ఇదే పరిస్థితి ఉండబోతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కొందరికి 10,000 చాలా ఈజీగా, కొందరికి 10 కోట్లు చాలా కష్టం అవుతుంటది. ఎవరి అనుసారంగా వాళ్ళ ఖర్చులు ఉంటుంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు రాబోయే రోజుల్లో ఈ విధంగా సింహరాశి వారు ఉండబోతుంది. ఖర్చులు చాలా బీభత్సంగా అయితే కాబోతున్నాయి. చూసుకొని ఖర్చులు పెట్టండి. ఖర్చులు మీరు చూసి పెట్టినా చూడకుండా పెట్టినా జరగాల్సిన చోటు జరుగుతాయి. కానీ దాన్ని ఎలా సంపాదించాలి, ఇంకా ఎక్కువ పని ఎలా చేయాలి దాని గురించి ప్రయత్నం చేయండి. లవ్ జీవితం ఎలా ఉండబోతుంది, ప్రేమ జీవితం చూసుకున్నైతే ప్రేమ జీవితం మరి అంత బాగా అయితే కనిపించట్లేదు. దాన్ని బట్టి ఎక్కువ ఆశ అపేక్షలు పెట్టుకోకండి సింహరాశి వారు ప్రేమ జీవితం లోపల. మీరు ఒకవేళ మీకు ఎంగేజ్మెంట్ అయి ఉన్నట్లయితే చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ అవుతుంటాయి. పక్క ఉన్న అంటే మీ పక్కన ఉన్న వ్యక్తి ఏంటి, మీ పక్కన ఉన్న వ్యక్తి ఏదైనా మీకు నెగటివ్ చెప్పడం కావచ్చు, మీ ప్రేమ జీవితం లోపల మూడో వ్యక్తి రావడం కావచ్చు. ఇలాంటి విషయాల వల్ల ప్రేమ జీవితంలో ప్రాబ్లమ్స్ అవుతాయి తప్ప వ్యక్తిగతంగా మీకు ఎలాంటి రకమైన ద్వేషం అయితే కనిపించట్లేదు. కేవలం కోపం వల్ల కాస్త చిన్న చిన్న ఇబ్బందులు అవుతుంటాయి, అది వదిలేయండి. ఆరోగ్యం ఎలా ఉండబోతుంది? ఎప్పుడైతే కుజుడు ఏకాదశ స్థానంలో వెళ్తాడో ఈ కుజుని ఏటు దృష్టి షష్ఠ స్థానం పైన ఉంటది. ఇక్కడ ప్రాబ్లం ఒకటి ఏంటంటే ఎయిట్ హౌస్ మీద కనుక ఈ కుజుని సంబంధం ఉన్నట్టు అంటే 26th తర్వాత కుజుని సంబంధం ఉన్నట్లయితే అప్పుడు ప్రాబ్లం ఏమవుతుందంటే మీకు కాస్త ముందు నుంచి పైల్స్ ప్రాబ్లం, హీట్, ఒంట్లో హీట్ అయితే పెరుగుద్ది. ఇది మీరు చాలా తెలుసుకోండి. ఒంట్లో చాలా హీట్ పెరుగుద్ది. ఈ హీట్ మీరు కాస్త కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎక్కువ మసాలా వస్తువులు తినకండి అని వాని పట్ల నియంత్రణ పెట్టుకోండి. ఎందుకు అలా అంటున్నానంటే ఈ కుజుడు ఇక్కడ కుజుడు చతుర్థ దృష్టి ధనస్థానం పైన పెడతాడు. తోడుగా కేతు ఉన్నాడు. మీరు ఏదో చెప్పాలని అనుకుంటారు, అవతల వ్యక్తికి ఏదో అర్థం అవుతుంటుంది. ఇలా అవుతుంటుంది రాబోయే రోజులు. కాబట్టి ఎక్కువ మాట్లాడకుండా ఉండడానికి ప్రయత్నించండి. ఎంత అవసరమో అంతే మాట్లాడండి, బాగుంటుంది. బిజినెస్ చేసే వారికి ఎలా ఉంటుంది? బిజినెస్ చేసేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాస్త బిజినెస్ లోపల కాస్త ఎక్సైట్మెంట్ ఉంటుంది. ఎక్సైట్మెంట్ కానీ గ్రాఫ్ పడిపోతుందా, గ్రాఫ్ పెరుగుతుందా? స్టార్టింగ్ 6 డేస్ గ్రాఫ్ నార్మల్గా ఉంటుంది. దాని తర్వాత కింద పడిపోతుంది. దాని తర్వాత మళ్ళీ మెల్లమెల్ల మెల్లమెల్లగా పైకి లేచుద్ది, మెల్లమెల్ల మెల్లగా ముందుకు వెళ్ళుద్ది. కానీ నెక్స్ట్ ఇయర్ ఒక విషయం మీరు తెలుసుకోండి. నెక్స్ట్ ఇయర్ మీకు అర్ధాష్టమ అంటే అష్టమ శని మొదలవబోతుంది. దానికోసం సిద్ధంగా ఉండండి. జాబ్ ఎలా ఉండబోతుంది? సింహరాశి వారు జాబ్ చేసేవారు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ జాబ్ ఎలా ఉండబోతుంది? జాబ్ లోపల కర్మస్థానం లోపల దేవగురు బృహస్పతి అలాగే కుజుడు ఉండబోతున్నాడు. జాబ్ మంచిగా జరగబోతుంది. జాబ్ అయితే బాగానే నడుస్తుంది. పని చాలా బాగా చేస్తున్నారు మీరు. పని పట్ల ఏం ఇబ్బంది తెలియదు. చెప్పినట్టు పని చెప్పినా చేస్తున్నారు. పేషెన్స్ పెట్టుకోండి, ధైర్యం పెట్టుకోండి. తప్పకుండా మీరు అనుకున్నట్టే జరుగుద్ది. కాస్త ధైర్యం పెట్టుకోండి. ఎందుకంటే ఈ కుజుడు సప్తమ దృష్టి చతుర్థ హౌస్ మీద ఉంది. వీళ్ళ దగ్గర పేషెన్స్ ఎక్కువ ఉండే సార్ మామూలుగా. అంటే సింహరాశి వారు ఎవరైనా చూడండి, వాళ్ళ దగ్గర కాస్త పేషెన్స్ ఎక్కువగా ఉండే. చెప్పిన విషయాన్ని 10 సార్లు చెప్తుంటారు. చెప్పిన విషయాన్ని ఇది కేవలం మీరని కాదు, సింహరాశి వారు అందరు ఇలాగే ఉంటారు. ఇది మీరు ఎప్పుడైనా చూడండి కుదిరినట్లయితే మీరు వాళ్ళు పని పూర్తి అయ్యే వరకు వారు దాని వెనుకనే పరిగెడుతుంటారు. ఈ పని ఎప్పుడవుద్ది, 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 ఎప్పుడవుద్ది. ఒక్కసారి ఆ పని అయింది అనుకోండి, ఎంత లేజినెస్ వీళ్ళ దగ్గర చూస్తారు మీరు. ప్రపంచంలో ఎవరి దగ్గర చూసినంత వీళ్ళ దగ్గర బద్ధకం కనబడుతుంది. ఇలాంటి విషయాలు కూడా కొందరి దగ్గర ఎక్సైట్మెంట్ చాలా బాగుంటుంది. ఫ్యామిలీ పరంగా ఎలా ఉండబోతుంది? ఫ్యామిలీ పరంగా చూసుకున్నది బాగానే ఉంటుంది. ప్రత్యేకంగా మీ ఫ్యామిలీ లోపల ముసలి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. మీ కుటుంబం లోపల మీ అత్తయ్య గారు కావచ్చు, మీ మామయ్య గారు కావచ్చు, మీ మదర్ కావచ్చు, మీ ఫాదర్ కావచ్చు, లేకపోతే మీ రిలేషన్షిప్లో ఎవరైనా ముసలి వాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళ హెల్త్లో కాస్త డిస్టర్బెన్స్ అవుతుంది. హెల్త్లో డిస్టర్బెన్స్ అవుతుంది. అది కాస్త నెగిటివ్ అని చెప్తాను. మిగతా అన్ని మీకు ఓకే అని చెప్పుకోవచ్చు. వాని పట్ల నియంత్రణ పెట్టుకుంటే మీకు అన్ని బాగానే కలిసి వస్తాయి. అదృష్టం ఎలా సపోర్ట్ ఇవ్వబోతుంది? అదృష్టం మీకు సపోర్ట్ నిజంగానే ఈ 15 రోజులు అదృష్టం తోడు కలిసొచ్చుద్దా, లేకపోతే లాస్ట్ మంత్ లాగానే ఈ మంత్ కూడా ఏడుస్తూ కూర్చోవాలన్నా? అదృష్టం ఈ మంత్లో చూసుకున్నట్లయితే 50% ఉందమ్మా, తోడుగా ఉంది, భయపడకండి. 50% అదృష్టం మీ తోడుగా ఉంది. మిగతా 50% ఎక్కడ పోయిందంటే మిగతా 50% మీకు ఎఫర్ట్స్ లోపల ఉంటుంది. చేయాలి, పని చేయాలి. అదృష్టం 100% ఏ వ్యక్తికి తోడుగా ఉండదు. ఒకవేళ అదృష్టం 100% తోడుగా ఉంటే ఆ వ్యక్తి బ్రతికుండడు.
చనిపోయిన చాలా అదృష్టవంతులు నా దృష్టిలో అయితే. ఎందుకంటే వాళ్ళకి దీనికి సంబంధించిన ఏం తెలియవు. మనం బ్రతుకున్న వాళ్ళు ఇలాంటి గ్రహాల పరిణామాలు చూస్తుంటారు. చనిపోయిన వారు ఇంకా ఎక్కడ వెళ్తారో తెలియదు, కానీ ఇంకా వాళ్ళ జీవితం వాళ్ళు ముందుకు సాగుతుంటారు. కాబట్టి మనం పని చేయండి. సింహరాశి వారు వర్క్ మీద ఫోకస్ పెట్టండి, మంచి జరుగుద్ది. అదే రకంగా ఆలోచించకుండా మాట ఇవ్వకండి, స్పీచ్ కాపాడుకోండి, చూసుకొని మాట్లాడండి ఎవరితోనైనా కావచ్చు. ఇంకోటి డబ్బు వ్యవహారం లోపల డబ్బు సంపాదించడం ప్రయత్నించండి, కానీ ఖర్చు పెడుతున్న భయపడకండి. ఈ మూడు విషయాల లోపల చాలా జాగ్రత్తగా ఉండండి, దీనిపైన ఫోకస్ పెట్టండి, మిగతా మీకు మంచి జరుగుతాయి. హ్యాపీనెస్, ఆనందం కలుగుద్దా కలగదా? ఆనందం కలుగుద్ది సార్ మీకు. ఎప్పుడైతే కుజుడు రాశి పరివర్తన చేసుకొని ఏకాదశ స్థానం జెమిని లోపల వెళ్తాడో ఆనందం తప్పకుండా మీకు అప్పుడు కలిగి తీరుతుంది. అంటే వెళ్ళగానే కలగదు, ఒక 10 రోజులు ఒక 5 రోజులు మెల్లమెల్ల మెల్లమెల్లగా జరుగుతుంటుంది. ఇంకో విషయం ఏంటంటే లక్, అదృష్టం చెప్పండి. ఎఫర్ట్స్ ఎలా ఉండబోతుంది? ఎఫర్ట్స్ మీరు చేయాలి, ఎలా ఉండబోతుంది అని కాదు, ఎఫర్ట్స్ మీరు చేయాలి. మీరు చేస్తే బాగుంటుంది, చేయకపోతే బాగోదు. కాబట్టి ఎఫర్ట్స్ చేయండి, బాగుంటుంది. పరిహారాలు చేయాల్సిన అవసరం ఉంది, తప్పకుండా పరిహారాలు చేయాల్సిన అవసరం ఉంది. మీ కులదేవి కావచ్చు, కులదేవి కావచ్చు, కులదేవత కావచ్చు, వాళ్ళని తప్పకుండా ఆరాధించండి. నేను ఎందుకు ఇలా అంటున్నానంటే 25th రోజున శుక్రుడు కన్యారాశిలో నీచ రాశిలో వెళ్ళబోతున్నాడు. మీ ధనస్థానం లోపల నీచ రాశిలో శుక్రుడు ఉన్నట్లయితే ఫ్యామిలీ డిస్టర్బెన్స్ అవుతుంటుంది. ఎంత గొప్ప వ్యక్తి అయినా కావచ్చు, కుటుంబం సరిగ్గా లేకపోయినట్లయితే మిగతా అన్ని చోట్ల మైనస్ అవుతుంటాడు, అన్ని చోట్ల మైనస్ అవుతుంటాడు. కాబట్టి ఫ్యామిలీ లోపల ఇలాంటి సన్నివేశాలు కాకుండా ఉండండి. మీ కులదేవి కావచ్చు, కులదేవుడు కావచ్చు, వాళ్ళని ఎక్కువ ఆరాధించండి. ఒకవేళ మాకేం తెలియదండి, మా కులదేవి తెలియదు, కులదేవుడు తెలియదు అన్నట్లయితే శివుడిని అలాగే అమ్మవారిని ఆరాధించండి. శివుడిని అలాగే అమ్మవారిని ప్రతిరోజు పూజించండి, జపం చేయండి, మీకు ఏం తోచుదో చేయండి. మినిమం 30 నిమిషాలనే చేయండి. 30 నిమిషాలు చెప్పగానే వాచ్ పక్కన పెట్టుకొని చూస్తూ చేయకండి. మీకు ఎంతో కాస్త ఎక్కువ తక్కువైనా కానీ చేయండి. శివుణ్ణి అలాగే అమ్మవారిని ఎక్కువ ఆరాధించండి. ఇక మీరు ఏదైతే డైలీ చేస్తుంటారో అది అలాగే చేస్తూ ముందుకెళ్ళండి. కులదేవి ఆరాధన ఎక్కువ చేస్తే బాగుంటారు. ఒకవేళ మీ జాతకంలో గ్రహస్థితి, దశ, అంతర్దశ ఏ విధంగా ఉంది, ఎలా ఉంది తెలుసుకోవడానికి మీరు చాలా ప్రయత్నం కనుక తప్పన ఉన్నట్లయితే మనం రాబోయే రోజుల్లో కొన్ని ఇవి చేయబోతున్నాము. అంటే పుస్తకం రాయబోతున్నాము. అంటే పుస్తకం అంటే ప్రతి ఒక్క వ్యక్తి వ్యక్తి జాతకం రాసి ఇవ్వబోతున్నాము. ఇది ఇంగ్లీష్లో కూడా ఉండవచ్చు, తెలుగు కూడా ఉండవచ్చు, అకార్డింగ్ టు మీ రిక్వైర్మెంట్ పరంగా చూసినట్లయితే ఇది ఈ విధంగా ఉంటుంది, ఫైల్ రకంగా ఉంటుంది. ఇందులో 30 to 40 pages ఉంటాయి. ఇందులో మూడు రకాలుగా ఆస్ట్రాలజీ ఇంక్లూడ్ అవ్వడం జరిగింది. ఒకటి KP astrology, Vedic astrology and Gemini astrology. మూడు రకాలుగా కన్క్లూజన్ చూసిన తర్వాత ఫైనల్ అవుట్పుట్ అయితే ఇవ్వడం జరగబోతుంది. కాబట్టి కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనం చెప్పిన విషయం జాతకంలో ఉండదు, కానీ వేరే పరంగా అది సిద్ధం అవుతుంటుంది, వేరే పరంగా అది అక్యురేట్ ప్రెడిక్ట్ అవుతుంటుంది. కాబట్టి మూడు ఆస్ట్రాలజీ పరంగా దీన్ని మనం ఆ ఫైల్ అయితే క్రియేట్ చేయబోతున్నాము. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉన్నదో తప్పకుండా తీసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే అది జాతకం తయారు చేయడానికి 10 రోజులు పడుతుంది. యాక్చువల్లీ సాఫ్ట్వేర్స్ ఉన్నాయి, కానీ దానిలో రాయాలి, చూడాలి. ఎందుకంటే ప్రిడిక్షన్ అంటే మేము మామూలుగా సాఫ్ట్ కంపెనీ ఇచ్చే ఆ రకంగా కాదు, ఈ వ్యక్తికి నడుస్తున్న స్థితికి సంబంధం ఎలా ఎలా కలిసి వస్తుంటుంది. అందులో దాని స్పెషాలిటీ ఏంటంటే అందులోపల మీకు ఎప్పుడెప్పుడు బాగుంటుంది అందులో గ్రీన్ మార్క్ ఇవ్వబోతున్నాము, ఎప్పుడెప్పుడు నెగటివ్గా ఉంటుంది అప్పుడు రెడ్ మార్క్ ఇవ్వబోతున్నాము. ఆ టైంని చూసుకొని మీరు కాస్త జాగ్రత్తగా ఉండగలుగుతారు. ఎందుకంటే జ్యోతిషం లోపల మనం నమ్మేది గ్రహాల్ని కాదు, టైంని నమ్ముతాం మనం. మంచి రోజులు ఎప్పుడు వస్తాయి, చెడు రోజులు ఎప్పుడు పోతాయి, దీన్నే నమ్ముతాం. రోజులు అంటే కాలం, కాలం పైన మనం విశ్వాసం పెడుతున్నాం. కాబట్టి కాలం పైన విశ్వాసం పెట్టే కన్నా ఆ కాలాధిపతి మహాకాలుని పైన విశ్వాసం పెట్టండి, శివుని ఆరాధించండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.